హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు నా రొటీన్ అంతా చెప్తూ కథ చెప్తున్నాను. చూసాక మధ్యలోనో చివరిలోనో ఎక్కడో దగ్గర చిన్న ప్రశ్న వేసాను. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎంతమంది చెప్పగలరో చూద్దాము. స్కిప్ చేయకుండా మొత్తం వింటూ ఉంటే ఎక్కడ ప్రశ్న వస్తుందో చూడండి. పదండి వీడియోలోకి. Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నా రొటీన్ చేస్తూను సమయస్ఫూర్తి అని ఒక కథ చెప్తానండి. ఏమిటంటే మనం పని చేయడానికన్నా ఎక్కడికైనా ఒక చిక్కుల్లో ఏదైనా సమస్యలో చిక్కుకున్నా, ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలా తప్పించుకోవాలి, ఎలా తప్పించుకుని ఆ సమయస్ఫూర్తి, ఆ టైంకి ఎలా ఐడియా రావాలి, వచ్చిన ఐడియాని మనం ఎలాగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా అంటే చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అది కూడా చెప్తున్నాను. తెలిసినా మనకు ఆ టైంకి గబుక్కని మామూలుగా తెలిస్తే ఏం గుర్తుండవు. అదే ఇలాంటి కథ రూపంలో విన్నామనుకోండి, అబ్బా కథ విన్నాం కరెక్టే కదా, ఆ జింకపిల్ల పులి గురించి అనమాట ఈ కథ. ఆ జింకపిల్ల భలే సమయస్ఫూర్తిగా తప్పించుకుంది కదా పులి దగ్గర, ఇలాగనమాట జ్ఞాపకం వస్తుంది మనకి. జ్ఞాపకం వచ్చి కొంచెం మనం మళ్ళీ మనం కూడా మన జీవితంలోకి అది ఈ సిచ్యువేషన్ ఉపయోగించుకుందిగా ఆలోచిస్తాం అనమాట. ఇదేంటంటే ఇవాళ పొద్దున్న లేచి మామూలుగా కాఫీ తాగడం రొటీన్, ఎప్పుడు రొటీన్ అన్ని పెడతాం కదా. ఇవాళ పాల ప్యాకెట్లు దిగించి అనమాట. ఇంకా పొద్దునే లేచి మా మేడ్ వచ్చింది, తను ఇల్లు తుడుస్తుంది, ఇవన్నీ కూడా మామూలుగా పెట్టాను సరదాగా నా రొటీన్ వర్క్ పెడుతున్నాను. దీంతోపాటు ఏంటి సమయస్ఫూర్తి, మనం కూడా పని చేసేటప్పుడైనా ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడైనా ఒక పని చేసేటప్పుడు ఒక దగ్గరే ఉండి ఒకే పనితో కాకుండా 2 పనులు 3 పనులు అయ్యేటట్టు గబగబా సమయస్ఫూర్తి ఉపయోగించుకొని మన బుర్ర ఉపయోగించి చేసుకుంటాడు. దాని గురించి చిన్న కథ చెప్తాను, సమయస్ఫూర్తి అనే కథ. అది జింక పిల్లను ఒక ఇది అనమాట పులి గురించి. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే కథలోకి. నేను ఏం చేస్తున్నానో రొటీన్ వర్క్ అంతా చూస్తూ కథ అంతా మొత్తం వినండి. అనగా అనగా ఒక ఊర్లోనే ఒక అడవిలోని ఒక జింక పిల్ల ఉంది. ఒక అడవిలోనే జింక పిల్ల ఏంటి మేత మేస్తూ మేస్తూ మనం అంతా మందలాగా వెళ్తాయి కదా గొర్రెలు జింకలు ఇవన్నీ, అలా పాపం చూసుకోకుండా దాటికి ముందుకు వచ్చింది అనమాట. కాసేపటికి దానికి ఒక పులి ఎదురైంది. దాంతో ఒక్కసారిగా భయపడిపోయింది. భయమే కదండి పులిని చూడగానే జింకకి. జింకని చూడగానే పులి ఏమనుకుంది, అబ్బా వెతకపోయింది తీగ కాలికి తగిలింది, భలే ఉందే, ఇవాళ నా రోజు బాగుంది, మంచి ఆహారం దొరికింది, దీన్ని ఎలాగైనా తినేయాలి అనుకుంటుంది పులి. అయితే భయం కనిపించకుండా పులి అదేం చేసింది జింక పిల్ల, పులిరాజా నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాను, ఇంతలో మీరే ఎదురుపడ్డారు, ఎంత తెలివిగా చెప్పిందో చూడండి. ఓ పులిరాజా నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాను, మీరే నాకు ఎదురుపడ్డారు, ఎంత సంతోషం అంది జింక. దానికి ఆశ్చర్యపోయింది పులి, ఇదేంటి అంది. మా జింకలన్నీ అన్ని జంతువుల కన్నా మేమే అందంగా ఉంటామని చెప్పుకుంటున్నాయి, నేను మాత్రం వాటికి పులి నల్లని చారలతో చాలా అందంగా ఉంటుందని వాళ్ళందరికీ నేను చెప్పాను.
అయితే వాళ్ళు అంటారు, అది వినడం లేదు అసలు, అసలు పులి అనే జంతువు మాకు తెలియదు, నువ్వు దాన్ని తీసుకొచ్చి చూపించు అప్పుడు నమ్ముతావు అంటున్నారు వాళ్ళు. చూసావా పులిరాజా, నువ్వంటే ఎంత చిన్న చూపో వాళ్ళకి, నువ్వేమో చక్కగా ఎంత అందంగా పులిచార్లతోటి ఎంత అందంగా ఉంటావు, మా జింకలకేమో గర్వం చూడు, నేనేమో మేమే అందంగా ఉంటాం ఏవి ఉండవన్నారు, వాళ్ళు నిన్ను చూడలేదుట, నిన్ను తీసుకొచ్చి చూపిస్తేనే నమ్ముతాట అని చెప్పింది. అప్పుడు అందుకేం చేసాయి, అందుకే నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాము అంది. దాంతో పులి, ఈ జింక చాలా అమాయకమైంది, కోరి మరీ జింకల దగ్గర తీసుకురమ్మంటుంది అనుకొని దాంతోపాటు వెళ్ళింది. పాపం ఈ జింక ఏదో అమాయకురాలు, దీన్ని ఈ ఒక్క జింకనే కాదు అన్ని జింకల్ని కూడా చంపేసి శుభ్రంగా మంచి మంచి ఆహారాలు కొన్నాళ్ళు సరిపడా పెట్టేసుకోవచ్చు మనం అనుకొని, సరే పద పద అయితే నీతో నేను వస్తానని చెప్పి ఉంటుంది. అయితే మీ అందమే చాలు, ఇంకా బాగా కనబడాలంటే చెరువులో స్నానం చేసి రండి అంది జింక. వెళ్తూ వెళ్తూ తోవలో చెరువు కనిపిస్తుంది, ఆ తోవలో చెరువు కనిపిస్తే ఆ చెరువులో దిగండి, దిగి పులిరాజా చక్కగా శుభ్రంగా స్నానం చేస్తే మీరు నిగ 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 మెరిసిపోతూ ఎంతో అందంగా ఇంకా ఎంతో చక్కగా కనిపిస్తారు. అంతేగాని ఇలా వెళ్ళేవనుకోండి మురికి మురికిగా ఉంటే వాళ్ళందరూ అంటారు మేమే అందంగా ఉన్నాం, నువ్వేం చెప్పావు మాకు, నన్ను ఎగతాళి చేస్తారు, మిమ్మల్ని ఎగతాళి చేస్తారు. కాబట్టి మీరు చెరువులోకి దిగి చక్కగా స్నానం చెయ్యండి, తెల్లగా వస్తారు, మెరిసిపోతూ ఉంటారు అన్నది. అనేసరికి ఈ పులి అంటుందన్నమాట, నేను స్నానం చేయడం ఏంటి, నేను చెరువులో దిగడం ఏంటి, నాకెందుకు, నేను శుభ్రంగా ఎలా ఉన్నా నేను బాగుంటాను, నాకెందుకు నువ్వు ఇలాంటివన్నీ చెప్తున్నావు, నేనే చెయ్యను పో అని చెప్పి తిడుతుంది. అలా కాదు మీరు దిగండి పులిరాజా అంటుంది. ఇలా కొంతసేపు ఇద్దరు వాదించుకుంటారు. కానీ ఇది అంటుంది, పులి అంటుంది, అలా కాదు నేను దిగను, నేను దిగితే నువ్వు పారిపోతావు, నిన్ను నేను నమ్మను, ఇలాగలాగండి. లేదు పులిరాజా, నేను వెతుక్కుంటూ మీకోసం వస్తుంటే నేను ఎందుకు పారిపోతాను, నేను మీకోసమే వెతుకుతూ అలాగా మా పులి మా జింకల మందనంతటిని అది పంపించి మీకోసం నేను వచ్చాను, మీరెందుకు అలా భయపడుతున్నారు, అస్సలు నేను పారిపోను, నేను మీతోటే ఉంటాను అంటుంది. సరే ఇంక ఎంతసేపు చెప్పినా జింక అలాగే ఉంటుంది, పోలేదు అమాయకపు జింకలా ఉంది కానీ ఏం చేస్తామని చెప్పి చెరువులోకి దిగిపోతుంది స్నానం చేయడానికి. ఇది దిగి దిగడమే ఉంటే జింక జింక డింక జింక గెంతులు వేసుకుంటూ చక్కగా పారిపోయింది. ఈ పులిరాజు ఎలాగో నన్ను నా కోసం వెయిట్ చేస్తానంది, శుభ్రంగా స్నానం చేసి ఆ జింకలు అందమైనవా నేను అందమైందా చూసుకుందాం పోటా పోటీగానని చక్కగా బాగా తయారై బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేలో ఏముంది, ఈ జింక లేదు. అరే జింక లేదేంటి అని ఇక్కడ అక్కడ వెతుకుంది. ఒకవేళ జింక కూడా స్నానాన్ని దిగిందేమో అనుకుంటుంది. అయినా అదేం దిగినా దాని కలర్ దాని రంగు దానిదేను, దానికి ఏం అందం ఉంటుంది, ఆ మచ్చలు అవి తప్ప ఏమీ లేదు, నాలా చక్కగా పులిచార్లు ఎంత బాగుంటాను నేను అని అనుకుంటూనే చుట్టూ వెతుకుతుంది. ఎక్కడ వెతికినా దొరకదు. అప్పుడు జింక చేసిన మోసం దీనికి అర్థమైపోతుంది పులికి. అయ్యో నేను ఎంత మోసపోయాను, దొరికింది దొరికినట్టే చేజారిపోయింది, అనవసరంగా తొందరపడ్డాను, స్నానం చేసినప్పుడు దాన్ని కూడా తీసుకెళ్ళిపోవాల్సింది, లేకపోతే దాన్ని చంపనన్నా చంపేయాల్సింది, నాకు ఇప్పుడు ఆహారం లేదు, ఏమీ లేదు, ఎంత తెలివైన జింక, నిజంగా దీని సమయస్ఫూర్తికి హ్యాట్స్ ఆఫ్, ఎంత సమయస్ఫూర్తి ఉంది దీనికి, ఎంత బాగా చేసింది, ఎంత బాగా నటించింది అని చెప్పి చాలా విచారిస్తూను ఇంకా అక్కడే కూర్చొని ఇంకేమన్నా వస్తాయా, తిందామా తిందామా అని చూస్తూ ఉంటుంది. ఇంకేం వస్తాయండి, ఒకసారి ఒక ఓడిపోయింది, ఎలాంటి వాళ్ళైనా ఎవరి చేతిలో అయినా ఓడిపోక తప్పదు. ఓటమన్నది అందరికీ జరుగుతూ ఉంటుంది. మనకు అపోజిషన్లో ఉన్న వాళ్ళు తెలివైన వాళ్ళు, సమయస్ఫూర్తి కలిగిన వాళ్ళైతే మనకి ఓటమన్నది తప్పదు. కాబట్టి ఏదైనా మంచిగా మంచిగా ఉంటే ఓకే, దానివల్ల నష్టం జరగదు. ఇలాగ దాన్ని చంపిద్దామా, తినిద్దామా, ఇంకా జింకల్ని ఎక్కువ తినిద్దామా, వెళ్ళిపోదామా ఈ జింకతోటి అనుకొని వెళ్తుంది చూసారా. అదన్నది దానికే మొదటికే మోసం అయిపోయింది చూసారా. ఉన్న జింకని తినలేదు, దీంతో వెళ్ళిపోయి ఇంకేవేవో తినిద్దాం, ఇంకేవేవో చేసిద్దాం, ఇన్ని రోజులకి ఆహారం పెట్టుకుందాం ఇన్ని అనుకుంది. అందుకే ఎప్పుడే కూడా ఎవరికైనా, ఏ మనిషికైనా, జంతువుకైనా, దేనికైనా కూడా సమయస్ఫూర్తి, ఆ టైం చూసుకొని జాగ్రత్తగా మెసులుకోవాలి. మనకి ఆపద వస్తుంది అంటే ఆ టైంకి ఆపద నుంచి ఎలా తప్పించుకోవాలో ఆలోచించాలి. కానీ అమ్మో నా వల్ల కాదు, నేను ఇలా అయిపోయాను అలా అయిపోయాను ఏడుస్తూ కూర్చోడమో, బెంగ పెట్టుకొని పడుకోవడమో ఏదో ఒకటి చేస్తూ కూర్చుంటే అవదండి. అందులోంచి ఎలా తప్పించుకోవాలి అన్నది మాత్రమే చూసుకోవని జాగ్రత్తగా సమయస్ఫూర్తితో పక్కకి తప్పించుకొని రావాలి. ఇదండి ఇవాళ ఈ కథ. ఈ కథ చెప్తూ చూసారా, ఇక మా ఇంట్లో ఇగో ఈ వినాయకుడు, మా ఇల్లంతా చూపించాను, హాల్ అంతా చూపించాను. చిన్న మాకు ఒక 15 కుండీలు పట్టే గార్డెన్ ఉంది మాకు, చిన్న చిన్నవి. కానీ శీతాకాలం వల్ల ఏంటో చెట్లు బాగా రావట్లేదండి. అందుకు చిన్న గార్డెన్ ఈ మధ్యనే మొక్కలన్నీ కట్ చేశాను. ఇది చూసారా, ఇది ఇలా ఎలా కదులుతుందో. ఇది యూఎస్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం మేము. ఇలా మూవ్ చేస్తూ ఉంటే ఇది బాగా, కానీ ఇప్పుడు అనుకుంటున్నాం కరెంటులో పెడితే కూడా అది ఎలా తిరుగుతుండే బాగుండదు, దీనికి కరెంట్ లేదు, మన చేత్తో తిప్పాలంతేను. కానీ తిప్పినప్పుడు మంచి మంచి డిజైన్స్ అవి బాగా వస్తున్నాయి, దాంతో చాలా అందంగా ఉందన్నమాట. ఇదిగో ఇది మా తులసికోట, మా కనకాంబరం చెట్లు అన్నీ కట్ చేస్తాను. చెట్లన్నీ ఏమిటో వడలిపోయినట్టు అయిపోయాయి, బాగా కట్ చేశాను, అన్నీ మళ్ళీ చిగురు వేసుకొస్తున్నాయి. ఇది మల్లె చెట్టు అండి. ఇది తమలపాకు పాదనమాట. చక్కగా వచ్చింది కానీ పేను పట్టేసిందండి, తెల్లగా నూనె పట్టేసింది. ఇది సంపెంగ చెట్టు, గులాబీ చెట్టు. ఏదో చిన్న గార్డెన్ సరదాగా ఒక 4 మొక్కలు ఇంటి ముందు పచ్చగా ఉంటే బాగుంటాయి కదా అని పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్, అంతేను. అయితే ఇప్పుడు ఇంతకీ కథ ఎలా ఉంది చెప్పండి, సమయస్ఫూర్తి కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా వినండి. ఇలాగే చిన్న చిన్న కథలు చెప్పుకుంటూ ఏం చేస్తామో చూద్దాం. దీంతో పాటు ఏంటంటే నేను చిన్న పొడుపు కథ చెప్తున్నాను, ఆ పొడుపు కథకి జవాబు పెట్టండి రేపు మీరందరూ కలిసి.
చూస్తున్నారు కదా వీడియో. అయితే ఏంటంటే ఇవాళ పొడుపు కదా, అంగట్లో పెడితే అమ్మేది కాదు, తక్కెట్లో పెడితే తూచేది కాదు, అది లేకపోతే మనిషే కాడు. ఏంటది? రిపీట్ చేస్తున్నాను. అంగట్లో పెడితే అమ్మేది కాదు, తక్కట్లో పెడితే తూచేది కాదు, కానీ అది లేకపోతే మనిషే లేడు, మనిషే కాడు. ఏమిటో అది గబగబా ఆలోచించి వెంటనే మొబైల్ తీసి కామెంట్లో జవాబులు పెట్టండి. Thank you. పదండి మిగిలిన వీడియో అంతా కూడా చూడండి. ఇది ఫ్రెండ్స్ పొడుపుగా జవాబు చెప్పండి. ఇగో పైన కుండీలు ఉన్నాయి కదా, కిందని గోడ లాగా ఉంటుంది కదా, మామూలుగా సిమెంట్ గోడ వైట్ సున్నం వేసి ఉండేది. అయితే మొక్కలకి నీళ్లు పోసినా లేదా గోడ కూడా అస్తమానం ఏదో కాళ్ళు చేతులు అస్తమానం తగిలి చూస్తుంటాం కదా, కాళ్ళు పెడుతుంటాం చెప్పులు వేసుకున్నప్పుడు ఏదో అని అలా మరకలు అయిపోతుంది. సరే నేనేం చేశానంటే లేదు లాభం లేదు ఇలాగని దానికి టైల్స్ వేయించామండి. గార్డెన్ టైల్స్ లాగా ఎంత బాగున్నాయి కదా టైల్స్. మాకు అక్కడే అన్నీ అనమాట. ఆ పైన మొక్కలు, కిందన గార్డెన్ టైల్స్ వేసాను. ఎంత నీట్గా ఉందో చూడండి. బయటే వాషింగ్ మిషన్ ఉంటుంది, అక్కడే బట్టలు ఉతుక్కోవడం, పైన ఆరేసుకోవడం అయిపోతుంది. ఇక మా మెయిడంతా గదులు తుడిచి, నేను ఇదివరకు కూడా వీడియోలో చెప్తూ ఉంటాను ఎప్పుడు అందరినీ, ఎప్పుడు కూడా ఇంట్లో మాప్ చేసిన తర్వాత కడిగిన తర్వాత ముగ్గు లేకుండా ఇంట్లో ఉండకూడదు, అది అశుభం అంటాం. అందుకని అన్నీ ఇప్పుడు నేను పెయింట్తో ముగ్గేసాను. తర్వాత చుట్టూ ఏంటంటే రోజు చాక్పీస్తో పెడతానండి. అయిపోయింది మా మెయిడ్ వెళ్ళిపోయింది. ఇగో పూజ చేసుకుంటున్నాను.
లలితానామకవాక్యం శ్రీ
పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వంట, టిఫిను. మిగిలిన వీడియో అంతా కంటిన్యూగా రేపు పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
జపేదిహ శ్రీ
నా పని, నా రొటీను ఎలా ఉంది, మీరు ఇలాగే చేస్తారా, ఏమన్నా ఇంకా మార్పులు చేరుకుంటాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటాం అనుకోండి.
ఐం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
అలాగే కథ ఎలా ఉంది, సమయస్ఫూర్తి కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి.
ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః.
Okay friends, thank you, bye bye.
మహారాజ్ఞి సింహ సింహాసనేశ్వరి చిదగ్నకుండ సంభూత లోక
Comment మర్చిపోకండి, పొడుపు కథ సమాధానం మర్చిపోకండి, తప్పకుండా పెట్టండి. నేను దీని సమాధానం రేపు పెడతాను. ఇంకో పొడుపు కథ ఎక్కడో దగ్గర వీడియోలో మధ్యలోనో చివరిలోనో ఎక్కడో దగ్గర వేస్తాను.
రాగ కోదండ మనోరూపే కోదండ పంచ.
బాయ్.